మీనరాశి వారికి రాబోతున్న మూడు నెలల్లో అదృష్టలక్ష్మి తలుపు తట్టబోతుంది. ఇలాంటి రోజులు జన్మలో మళ్ళీ తిరిగి రావు. రాబోతున్నటువంటి మూడు నెలల్లో మీనరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి పరిణామాలను వీరు ఎదుర్కొనబోతున్నారు, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి పరిస్థితులను వీరు ఎదుర్కొనబోతున్నారు తెలుసుకుందాం. పూర్వభాద్ర నాలుగో పాదం, ఉత్తరభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరిది. మీనరాశిని సరిరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోకవైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లుగా ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. మీనరాశివారు ఆచార వ్యవహారాలు, తత్వ వేదాంత, జ్యోతిష్య, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యతను కలిగి ఉంటారు. వీరికి గల సంగీతాభిమానం, క్రీడాభిమానం జీవితంలో మంచి మలుపుకు దారితీస్తాయి. ఇతరుల మాయ మాటల ప్రభావం చాలా కాలం వరకు కూడా వీరి మీద తీవ్రమైనటువంటి ప్రభావం చూపిస్తుంది. తమకంటూ సొంత విధానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు కూడా వీరిని ఆదుకుంటుంది. మీనరాశివారు ఈ సమయంలో మంచి పనులను తలపెడతారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మీకు అనుకూలమైనటువంటి నిర్ణయాలు కూడా వెలువడతాయి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే శత్రువులు ఎత్తులైతే ఈ సమయంలో ఫలించవు. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఆగ్రహ ఆవేశాలకు అసలు పోకుండా సానుకూలంగా వ్యవహరిస్తే మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. సన్నిధ్యానం మీరు చేయాల్సి ఉంటుంది. ఉత్సాహంగా ముందుకు సాగితే కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మీకు అప్పగించిన పనులను సమర్థ్యంగా పూర్తి చేస్తారు. నూతన వస్తువులను కూడా కొనుగోలు చేస్తారు. ఒక శుభవార్త మీ ఇంట్లో ఆనందాన్ని కూడా నింపుతుంది. మానసికంగా కూడా మీరు చాలా దృఢంగా ఉంటారు. అందరినీ కలుపుకుపోతే మేలు జరుగుతుంది. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవడమే మంచిది. అధికారుల సహకారం మీకు అందుతుంది. కొన్ని సంఘటనలు మిమ్మల్ని నిరుత్సాహపరుస్తాయి కాబట్టి అప్రమత్తంగా ఉండాల్సి ఉంటుంది. కీలకమైనటువంటి విషయాలలో అప్రమత్తత చాలా అవసరం. మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. నవగ్రహ ఆరాధన మీకు అంతా కూడా శుభ ఫలితాలను అయితే కలిగిస్తుంది. రాబోతూ ఉన్నటువంటి మూడు నెలల్లో మీనరాశి వారి జీవితం అయితే చాలా అద్భుతంగా సాగబోతుంది. వీరు ఇప్పటి వరకు కూడా పడుతున్న బాధలు, కష్టాలు అన్నింటి నుండి కూడా వీరు విముక్తిని పొందబోతూ ఉన్నారు. వీరి చదువులోనూ అలాగే వీరి వ్యాపార ఉద్యోగంలో కూడా అన్ని విషయాల్లో కూడా మంచి పరిస్థితులు అయితే ఈ సమయంలో కనిపిస్తాయి. అంతేకాకుండా మీనరాశి వారు ఇప్పటి వరకు కూడా ఏవైనా కోర్టు కేసులతో కానీ లేదా ఏదైనా గొడవలతో కానీ సతమతం అవుతూ ఉన్నట్లయితే ఈ సమయంలో అవన్నీ కూడా పరిష్కారానికి వస్తాయి అని చెప్పవచ్చు. రాబోతున్నటువంటి మూడు నెలల్లో మీనరాశి వారి జీవితంలో వారి యొక్క మార్పులు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ఆర్థికంగా ఈ సమయం మంచి ఫలితాలను అయితే ఇస్తుంది. అయితే మీకు ఈ సమయంలో ఖర్చులు అధికంగానే ఉంటాయి. దానికి తగిన విధంగా మీ యొక్క ఆదాయం కూడా పెరుగుతుంది కనుక ఖర్చు అనేది మీకు ఎప్పటికీ కూడా సమస్య అయితే కాదు. డబ్బు వివిధ వనరుల నుండి ప్రవహిస్తుంది. దీని కారణంగా మీ యొక్క ఆర్థిక స్థితి కూడా చాలా బలంగా ఉంటుంది. మీరు సంపద మరియు విలాసాలతో ధనవంతులు అవుతారు. కుటుంబ జీవితం కూడా బాగుంటుంది. మీ పిల్లలలో ఒకరికి వారి యొక్క రంగంలో విజయం సిద్ధిస్తుంది మరియు ఇది మీరు గర్వపడేలాగా చేసే అవకాశాలు ఉన్నాయి. మీ జీవిత భాగస్వామి నుండి మంచి మద్దతు కూడా మీకు లభిస్తుంది. ఈ సమయంలో మీరు మతం పట్ల బలమైనటువంటి ఆసక్తిని పెంపొందించుకోవచ్చు. మీ యొక్క సమయాన్ని కూడా ఎక్కువగా ఆధ్యాత్మిక కార్యక్రమాల గురించి వెచ్చించడం వలన మీకు మానసిక ప్రశాంతత మరియు అంతర్గత సంతృప్తి కూడా లభిస్తుంది. ఇంట్లో మతపరమైన వేడుకలు కలగవచ్చు. ఆరోగ్యపరంగా మీకు ఈ సమయంలో నరాలు మరియు జీర్ణ సంబంధిత ఆరోగ్య సమస్యలతో కొంచెం బాధింపబడవచ్చు. సరైన సమయంలో సరైన ఆహారం తీసుకోవడం, మంచి విశ్రాంతిని తీసుకోవడం వలన ఆరోగ్య సమస్యలు తల ఎత్తడానికి సహాయపడే అవసరమైతే కనిపిస్తుంది. వ్యాపారంలో ఉన్నవారికి ఇది చాలా మంచి సమయంగా ఉంటుంది మరియు వారి యొక్క వ్యాపారం మరింత ప్రా ప్రజాదరణను కూడా పొందుతుంది మరియు ఇది మరింత మంది వ్యక్తులకు చేరుతుంది. మీ యొక్క ముఖ్యమైన వెంచర్లలో అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో ఆశించిన లాభాలను కూడా పొందుతారు. విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే ఇది చాలా మంచి సమయంగా అయితే ఉంటుంది. అయితే ఇదే సమయంలో మీ చదువును మీరు నిర్లక్ష్యం అయితే అసలు చేయవద్దు మరియు ఇతర విషయాలపైన ఎక్కువ సమయం కూడా అసలు గడపవద్దు.
దీని కారణంగా రాబోయే రోజుల్లో మీకు సమస్యలు ఏర్పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీ చదువు, పరీక్షలపైన ఏకాగ్రత నిలపడానికి మీరు ప్రయత్నించండి. హనుమాన్ చాలీసా చదవండి లేదా విష్ణు సహస్రనామ స్తోత్రం వినండి. మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. చూసారు కదండి, మీనరాశి వారికి రాబోతున్నటువంటి మూడు నెలల్లో వీరి జీవితంలో ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి అనే విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇక మీనరాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. మీనరాశి వారికి ఆరోగ్యం పైన శ్రద్ధ ఉన్నప్పటికీ కూడా వారిని ఉదరకోశ జబ్బులు వెంటాడే అవకాశాలు ఉన్నాయి. దీనికి ఖచ్చితమైనటువంటి చికిత్సలు తీసుకోవడం ద్వారా ఆరోగ్యం కుదుటపడుతుంది. ఇంకా శారీరక సంబంధించినటువంటి వ్యాధులు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. కనుక ఆరోగ్యం పట్ల అత్యంత జాగ్రత్తగా ఉండడం మీకు చాలా అవసరం అవుతుంది. ఈ రాశికి చెందిన వారిలో ఉన్న చాలా మంచి గుణాలు గందరగోళం, మూఢ విశ్వాసం, ఆదర్శవాదాల ముసుగులో కప్పబడి ఉంటాయి. అందుచేత వీరి యొక్క వ్యక్తిత్వం ఎదుటివారికి అంత స్పష్టంగా గోచరించదు. మీనరాశివారు ఏకముఖి రుద్రాక్ష ధరించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. పూర్వభాద్ర నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్ష, ఉత్తరాభాద్ర నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. రేవతి నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరిస్తే మంచిది. ఈ రాశి వారికి కలిసి వచ్చే రంగులు ఎరుపు, పింక్ మరియు క్రీమ్. వీరు ఎరుపు రంగు వస్త్రాలను ధరించడం వలన చేపట్టిన పనులు వేగంగా సాగుతాయి. ఈ రాశి వారి అదృష్ట సంఖ్యలు ఒకటి, మూడు మరియు నాలుగు అయితే ఐదు, ఆరు మాత్రం అశుభ అంకెలుగా పరిగణింపబడతాయి. ఈ రాశి వారిపైన బృహస్పతి గ్రహ ప్రభావం ఉండడం చేత గురువారం కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. ఈ రోజున తలపెట్టిన పనులన్నీ విజయవంతంగా ఉంటాయి. దీంతో పాటుగా సోమవారం మరియు మంగళవారం కూడా అదృష్ట రోజులే. కాగా బుధవారం అశుభ దినం. ఈ రోజు నూతన కార్యక్రమాలు చేపట్టకపోవడమే వీరికి చాలా మంచిది. చూసారు కదండి, మీనరాశి వారి గురించి పూర్తి వివరాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.